Y S R Congress party Ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన జరగబోవు ఒంగోలు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశమునకు సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా పార్టీ కార్యాలయం నందు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చుండూరి రవిబాబు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదో తేదీన జరిగే ఒంగోలు నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశానికి అందరికీ ఆహ్వానాన్ని పలుకుతూ ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లాలోని ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, భారీగా రాష్ట్ర స్థాయి నాయకులు హాజరవుతున్నారని, అలాగే ప్రతి డివిజన్ నుంచి వైసీపీ అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొనే విధంగా డివిజన్ అధ్యక్షులకు, నాయకులకు కార్యక్రమ ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. అంతేకాకుండా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఇన్విటేషన్ ఇవ్వాలని, దగ్గరుండి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో నగర అధ్యక్షులు కటారి శంకర్, కార్పొరేటర్ ఇమ్రాన్, కొత్తపట్నం మండల అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి, ఆళ్ల రవీంద్రారెడ్డి, అనుబంధ విభాగాలకు సంబంధించిన నియోజకవర్గ అధ్యక్షులు మరియు నగర అధ్యక్షులు, జిల్లా స్థాయి పార్టీ కార్యవర్గ సభ్యులు, డివిజన్ అధ్యక్షులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తయారు చేసుకోగలిగాం కాబట్టి ఇంకా సగం డివిజన్లు తిరిగాం. కొత్తపట్నం ఒంగోలు మండల కమిటీలో వేయటం అయింది. ఒంగోలు టౌన్లో ఒక ఇరవై రెండు డివిజన్లు వేశాం. ఇంకొక ఇరవై ఒక్క డివిజన్ అంతా పెండింగ్ ఉన్నాయి. సరే, అక్కడ అవి ఒక నెలలో అవి కూడా పూర్తి చేస్తాం. నెక్స్ట్ మంత్లో బూత్ కమిటీలు అంటే మన పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం ఏంటంటే రేపటి నెలలోపు డివిజన్లు గ్రామ కమిటీలు వేయమని, జూన్ లోపు, తర్వాత జూలై లోపు బూత్ కమిటీలు వేయమని. మనం మేలోనే మొత్తం పూర్తి చేసుకునే చేసుకుంటున్నాం. పార్టీ ఎక్కడ పోయినా కూడా మీరందరూ రిసీవ్ చేసుకోవటం, ఎక్కడికక్కడ బాధ్యతగా రావటం, పార్టీలో మనకి మీకెవరికి న్యాయం ఎక్కువ మందికి జరగకపోయినా ఆ బాధ మనసులో ఉన్నా దిగమింగుకొని పార్టీకి మేము ఉన్నాం ఈ కష్టకాలంలో అని చెప్పి వచ్చిన మీ అందరినీ పేరు పేరున అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది మనం పెట్టుకునే సమావేశం విస్తృత స్థాయి సమావేశం. దాన్ని నేను ఆత్మగౌరవ సమావేశం కూడా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఒక మనిషి నాతోటి ఎవరు అన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇక్కడ టెంకాయ కొడుతుంటే ఈ ఆఫీసులో టెంకాయలో ఓపెనింగ్ రోజున చెవిరెడ్డి గారు వచ్చి టెంకాయ కొడుతుంటే ఎంతమంది వచ్చారో ఫోటో తీసి పెట్టమని అడిగారంట. అంటే ఇక్కడ అసలు ఊరు మనుషులు లేరని, ఎండిపోయింది ఒంగోలు వైఎస్ఆర్సీపీ, ఇక ఏం ఉండదు అని చెప్పే ఉద్దేశంతో ఒక కార్పొరేటరు ఎంతమంది వచ్చారు టెంకాయ కొడుతున్నప్పుడు అని చెప్పి ఒక ఫోటో తీసి పెట్టమని అడిగాడంట సీఎం రా. అందుకని రేపు జరిగే సమావేశం మన ఆత్మగౌరవ సమావేశం అని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం, పార్టీ మొత్తం ఒక తాటి మీద ఉంది, ఉవ్వెత్తున ఉత్సాహంతో క్యాడర్ అందరూ సమాయత్తం అవుతున్నారు. అధికారం పోయి వన్ ఇయర్ కాల ఏ కాన్స్టిట్యున్సీలో లేనంత బలంగా ఈ కాన్స్టిట్యున్సీలో క్యాడరు ఉత్సాహంగా ముందుకు వస్తుంటే చాలా సంతోషం అనిపిస్తా ఉంది. అందుకని అందరినీ, అంటే మనం యాక్టివ్గా ఉంటున్న వాళ్ళు ఒక మూడు నాలుగు వందల మంది ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా మన పార్టీ అంటే రేపు ఎలక్షన్లో పనిచేస్తారు కొంతమంది, మన పట్ల అభిమానంగా మాట్లాడుతూ ఉంటారు పార్టీ పట్ల అభిమానంగా, కానీ రోజువారీ కార్యక్రమాలకు రారు. వాళ్ళు కూడా తర్వాత బూత్ కమిటీల్లో ఉండేవాళ్ళని, అభిమానుల్ని, బూత్ కమిటీ సభ్యుల్ని, వార్డులో మనం వేసుకున్న కమిటీలో వాళ్ళందరినీ, వివిధ బాధ్యతలు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక సమావేశమై మనం ఎంతమంది ఉన్నామని ఒకరికొకరు తెలిస్తే ఇంకొంచెం ధైర్యం ఉంటుంది, మన బలం ఎంత ఉందని చెప్పి ఒకరికొకరు అండగా ఉంటారు. ఏం జరిగినా ఇంకా నాలుగేళ్లు మూడేళ్లు మనం ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాడాలి. మనం అందరం సంఘటితంగా ఉంటే ఏ వ్యక్తి ఎవరు ఏమి మనం చేయలేరు. నేనైతే రిస్క్ రెడీ, ఏ రిస్క్ అయినా ఏ కష్టం వచ్చినా నేను మీ తరపున ఉంటా. మనం నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మన వైపు తప్పు ఉండకూడదు. ఎదుటివాడు తప్పు చేస్తే మనం ఊరుకోవాల్సిన పని లేదు. నేను ఇక్కడే అవైలబుల్గా ఉంటాను కాబట్టి మనం అందరం సంఘటితంగా ఉన్నాం. అందరినీ అసలు ఇంతమంది ఉన్నామని కూడా తెలుసుకోవాలా. అందుకే ప్రతి మనిషికి ఇన్విటేషన్ కార్డు పంపిస్తా ఉన్నా. రేపు అందరూ చాలా గొప్పగా జరుగుద్ది. అయితే ఈ సమావేశానికి మనం ఎక్కువగా అతిథులను పిలుచుకున్నాం కావున అంటే వైవి సుబ్బారెడ్డి గారిని, చెవిరెడ్డి గారిని, వెంకయ్యమ్మ గారిని, బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మీ కార్డులో మిగతా అందరి ఇన్ఛార్జీలు, మన రాష్ట్ర పార్టీ నాయకులు జూపూడి గారు, ఇట్లా అందరినీ ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు మందిని బయట వాళ్ళు పిలుచుకున్నాం. మన కాన్స్టిట్యున్సీ నుంచి కుప్పం ప్రసాద్, రాష్ట్ర కమిటీలో ఒక విభాగం అధ్యక్షుడు కాకుమాను రాజశేఖర్ గారు అట్లా ఉన్నారు కాబట్టి వాళ్ళని రాష్ట్ర నాయకులు ఒక లేయర్ వరకు మనల్ని కార్డులు వేయించాం. అప్పటికే కార్డు నాలుగు పేజీలు అయింది.
మనం రేపు వేదిక మీదకి ఇంకొంతమందిని, అంటే రాష్ట్ర పార్టీ అనుబంధ విభాగాల్లో ఉన్న వాళ్ళని, జిల్లా పార్టీ మెయిన్ పార్టీ కమిటీలో ఉన్న వాళ్ళని, కార్పొరేటర్ని, జడ్పీటీసీలు కూడా వేదిక మీదకి ఆహ్వానం ఉంటుంది. అంతవరకు కన్ఫైన్ అవుదాం.
అప్పుడు యాభై అవుతారు.
అప్పటికే యాభై మంది అవుతారు.
వీడియోలుగా ఎక్కొద్దు నాయన, మీకు ఒక రెండు దండాలు. ఎక్కే పనే లేదు అసలు, ఎక్క నియమం కూడా నేనే దగ్గర ఉంటా.
మనం మనం
వీడియోళ్ళు ఎక్కనే వద్దు, ఎవరినైతే పిలుస్తారో వాళ్ళే ఎక్కండి.
మన అనుబంధ నియోజకవర్గ అనుబంధ కమిటీ నాయకులు, అనుబంధ అధ్యక్షులు, తర్వాత నగర పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షుల్ని వాళ్ళని స్వాగతం పలికేదానికి, అంటే మీ పేరు పిలిచి వాళ్ళని రిసీవ్ చేసుకోమని చెప్తే వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళని బొకేసి మీరు సందర్శన ద్వారా ఇంకొక యాభై మందికి మనం పేరు అక్కడ సరిగా.
ఎందుకు వంద మంది పైన
అధ్యక్షుడు అక్కడ నలభై మందా యాభై మంది అక్కడ వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని అందరితో ఈ కార్యక్రమం రావాలని నా మనవి. ఎందుకంటే మన పాటికి మనం వచ్చేసి వాళ్ళు వస్తున్నారు అంటే అది అంత పద్ధతిగా ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడే ఉండి మీ డివిజన్లో నలభై మందిని యాభై మందిని పిలుచుకొని మీరందరూ కలిసి వస్తే వాళ్ళకి మనం గౌరవించినట్టు ఉంటుంది, వారు కూడా మిస్ కాకుండా వస్తారనేది నా అభిప్రాయం. అది మీ అందరూ పాటిస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ప్రోగ్రామ్ అయ్యేదాకా మీ అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని నా కోరిక. అదేవిధంగా ఇప్పుడు ఏదో.
ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే నియోజకవర్గ కమిటీల్లో ఆయా మండలాలు ఆయా గ్రామాల్లో ఎవరికైనా ఇచ్చి ఉంటే వాళ్ళకి వాళ్ళ ద్వారా ఈ విధంగా మేము కూడా ఫోటోలు పెట్టుకొని ఇచ్చేటట్టు ఫోటోలు పెట్టుకుంటామంటే అదొక ఉత్సాహంగా బాగుంది. అది ఎవరు చేశారు కానీ ఏదో ఒక వార్డు వాళ్ళు పెట్టారు అట్లా అది బాగుంది. అది గౌరవంగా ప్రతి ఒక్కరి దగ్గరకు పోయి ఏదో మా జగనన్న కనుక ఇంటింటికి అని పెట్టినట్టు ఇది కార్డు ఇచ్చేటప్పుడు కూడా కొంత గౌరవంగా ఏదో పని ఉందిలే అని ఎవరో పిల్లాడికి ఇచ్చి ఆ పిల్లాడి ద్వారా ఈ పది మందికి ఇయ్యని చెప్పకుండా ఎవరైతే పార్టీలో పార్టీ అధ్యక్షుడు యువత అధ్యక్షుడు ఇద్దరిని మోటార్ సైకిల్ మీద పోయి మీరే ఇంటింటికి తిరిగి ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లో రావాలి, ఇది మీ మీటింగు, ఇదలా మాస్ మీటింగ్ మనం సీఎం చెప్పినట్టు పదివేల మందిది ఇరవై వేల మందిది కాదు. ఈ విధంగా చేసుకుంటే మనకి యాభై వార్డులు ఉన్నాయి లేదా నలభై ఆరు నలభై ఆరు రోడ్లు దగ్గర దగ్గరగా అది రెండు వేలు దాటిపోతుంది, రెండు వేలు అవుతుంది. ఇంకా పదవుల్లో ఉండేళ్ళు వాళ్ళు వీళ్ళు అంటే రెండు వేల టౌన్లోనే అవుతాయి. మా మండలం మూడు వేలు మూడు ఐదు వందలు అయితే వీళ్ళ మండలం మూడు వందలు అవుతాయి.
కనుక పెద్దలను పిలుచుకుంటే ఆడొక వెయ్యి, ఆడొక రెండు వేలు, మూడు వేలు లేక మూడున్నర వెయ్యి. మనం ఎవరికైతే పదవులు ఇచ్చామో ఖచ్చితంగా వాళ్ళని పిలుచుకుంటే సరిపోతుంది. జనాన్ని ఎవరిని పిలవలే. తర్వాత పార్టీ పదవులు ఇచ్చాం, పదవి ఇచ్చి గౌరవించాం వాళ్ళందరినీ. ఇందాక ఎవరు అన్నట్టు మళ్ళీ ఆటోలు పెట్టి ఇంకొక ఊర్లో పది వందలు ఇచ్చారు, ఏదో డబ్బులు ఇచ్చారంటే ఇంకొక ఊర్లో ఆయిల్ కొట్టించారంటే ఈ ఈ ఇది పెట్టగాకండి. అసలు. అసలు స్వచ్ఛందంగా వచ్చేవాడు ఎవడో, పార్టీకి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఎవడో తేలిపోవాలి. ఊరికైతే ఆటోలు పెట్టి ఏదో చేసి అది అసలు.
సమావేశంలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యులు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు మొత్తం కూడా ఆ వేదిక మీద ఉంటారన్నమాట. అంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఇట్లాంటి ప్రోగ్రాం ఎక్కడా స్టార్ట్ కాలేదు. మొట్టమొదటిసారిగా ఒంగోలు నియోజకవర్గం నుంచే ఈ కార్యకర్తల సమావేశం జరుగుతుంది. అంటే దానికి ఉండేటువంటి ప్రాధాన్యత మీరందరూ కూడా తెలుసుకోండి. డైరెక్ట్ గా ఆ కార్యక్రమాన్ని జగనన్నే వీక్షించే విధంగా ఉండింది. ఎందుకంటే మనకున్నటువంటి నాయకులు కూడా జగనన్నకి అత్యంత సన్నిహితులు. ప్రతి ఒక్క డిస్కషన్ కూడా ఒంగోలులో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, రవణ ఎంత బలపరిచారు పార్టీని ఒంగోలులో అనేది ప్రతిదీ కూడా జగనన్న మానిటర్ చేస్తున్నారు అనమాట. అందరూ కూడా మీరందరూ కూడా అది గమనించండి. జగనన్నే అక్కడ చూసే విధంగా వేదిక ఉండిద్ది అనమాట. అంత ప్రాధాన్యత కలిగినటువంటి మీటింగ్ ఇది. అందుకోసం డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా బూత్ స్థాయికి వెళ్ళండి. నా కోరిక ఏంటంటే ఈ అవకాశం మనకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు మీ అందరికి ఎలక్షన్ చేసినటువంటి అనుభవాలు ఉంటాయి. గతంలో మనం బూత్ కి ఎవరెవరైతే పనిచేశారో వాళ్ళతో కమ్యూనికేట్ చేయండి. పార్టీకి ఎవరు డివిజన్ లో లాయల్ గా ఉంటారు, కొంతమంది రావచ్చు రాకపోవచ్చు, మన ఆహ్వానం మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎంతో మంది మన వచ్చే వాళ్ళు మాత్రమే అనుకోమాకండి, ప్రతి ఒక్కళ్ళకి మన పార్టీ లాయలిస్టులుగా ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆహ్వాన పత్రిక ఇవ్వండి. వాళ్ళలో కూడా ఆలోచన పెరిగిందనమాట. మనల్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ పార్టీ నుంచి మనకి ఆహ్వానం అందింది, ఖచ్చితంగా వెళ్ళాలనేటువంటి ఇంట్రెస్ట్ కూడా ప్రతి ఒక్కళ్ళలో జనరేట్ అవుతా ఉండింది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఒకసారి బూత్ లెవెల్కి మళ్ళీ వెళ్ళి ఎంతమంది ఉన్నారనేది, వస్తున్నారనేది ఒకటి, మనం ఎన్ని కార్డులు ఇచ్చామనేది ఒకటి తీసుకొని అందరూ కష్టపడి, ఎన్నో రోజులు లేదు ఇరవై ఐదో తారీఖు అంటే మీరందరూ కూడా కష్టపడి ఇంటింటికి తిరిగి ఈ కార్డులు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.